నా పేరు ఎస్ సూర్యనారాయణ సార్. నేను లెఫ్ట్ సైడ్ స్టోన్ నుంచి ఒక గత టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి చాలా సఫర్ అవుతున్నాను. కొన్ని కొన్ని హాస్పిటల్స్కి పోయినాను, కానీ అక్కడ ఏమంత బాగా చూడలేదు. నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి కన్సల్ట్ దుర్గా ప్రసాద్ డాక్టర్ గారిని కన్సల్ట్ అయినాను. సార్ ఈ మంత్ పదకొండో తారీఖు అడ్మిట్ చేసి నాకు పన్నెండో తారీఖు స్టంట్ వేసారు సార్. బాగా చూశారు. ఇక్కడ స్టాఫ్ కానీ డాక్టర్ గారిని బాగా చూశారు. నిన్న వచ్చేసి నాకు ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ థర్టీకి అట్లా లేజర్ ట్రీట్మెంట్ చేశారు సార్. స్టోన్ ఫస్ట్ చేసి ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నాకు ఆరోగ్యం బాగుంది సార్. సవేరా హాస్పిటల్లో బాగా చూసి ట్రీట్మెంట్ అయితే బాగుంది సార్.